హాయ్ అండి, welcome back to Latha's kitchen. అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి కజ్జికాయల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సాఫ్ట్గా, క్రిస్పీగా చూడండి, మంచి కలర్తో, మంచి ఫ్లేవర్తో, అస్సలు కజ్జికాయలు గొట్టం లేకుండా కజ్జికాయలు చేత్తోనే సింపుల్గా ఈజీగా ఇలా తయారు చేసేయండి. దీనికోసం ఫస్ట్గా ఒక కప్ అయితే మైదా పిండి తీసేసుకున్నాను. దీంట్లోనే త్రీ టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసేసుకొని ఇలా బొంబాయి రవ్వని మైదా పిండి బాగా కలిసినట్టు కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసేసి వాటర్ పోయకుండానే ఒకసారి నూక పిండి బాగా కలిసినట్టు కలిపేసుకొని దీంట్లో మరిగించిన టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేకపోతే నూనె కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సాఫ్ట్గా రావాలంటే దీన్ని చూడండి, ఆయిల్ నెయ్యి వేసాం కదా, నెయ్యి వేసిన తర్వాత ఆయిల్ అయినా పర్లేదు, మీ ఆప్షనల్. బాగా పిండి అంతా కలిపేసుకోవాలి. ఫస్ట్ దాంతోనే గీతో పిండి అంతా కలిపేసుకొని ఇలా పిండి ఇలా బాగా కలిపేసి మనం చేత్తో ఇలా పట్టుకుంటే అదే ముద్దలాగా అయిపోవాలండి. అలా చేసేసుకోవాలి. అలా చేసేసుకుంటే మనకి కజ్జికాయలకి మంచి కలరు, క్రిస్పీనెస్ వస్తుంది. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. మొత్తం ముద్దలా కలిపేసుకొని అది ఒక పది నిమిషాలు సైడ్ పెట్టేసి ఉంచేసుకోవాలండి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ గీ వేసుకొని ఇక్కడ ఒక కప్పు బొంబాయి రవ్వ తీసేసుకుంటున్నానండి. గీ కొంచెం వేడయ్యాక ఒక కప్పు బొంబాయి రవ్వ వేసేసుకొని గీలోనే ఫ్రై చేసేసుకోవాలి.
మంచి ఫ్లేవర్ వస్తుంది బొంబాయి రవ్వలో ఆయిల్ నెయ్యిలోనూ అయితే వేసేసుకుంటే. చూడండి, ఇలా ఫ్రై అవుతున్న దాంట్లో మనం ముందుగా ఎండు కొబ్బరిని ఇలా తురిమేసి పెట్టుకున్నాం కదా, దీన్ని అయితే ఇందులోనికి యాడ్ చేసేయాలి. యాడ్ చేసి మీకు నచ్చినంత, మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసేసుకోవచ్చు కొబ్బరి, తక్కువ కావాలా సేమ్ కావాలా అది మీ ఆప్షనల్. అలా రెండు నిమిషాలు అది ఫ్రై చే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయ్యాక దీనికోసం నేను ఇక్కడ షుగర్ని అయితే యాడ్ చేసేసుకున్నానండి. ఒక కప్పు షుగర్ వేసేసుకొని రెండు యాలకులు వేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసి పౌడర్లా చేసుకొని మనం ముందుగా బొంబాయి రవ్వ కొబ్బరికూర మిశ్రమం ఉంది కదా, దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా పొట్టు తీసి వేపేసిన పల్లీల్ని మిక్సీ జార్లో తీసుకొని ఇలా పౌడర్ చేసుకున్నాను. దీని ప్లేస్లో మీరు పల్లీలు వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇది మధ్యలో తినేటప్పుడు కజ్జికాయ తినేటప్పుడు మధ్యలో కొంచెం బాగుంటుంది అనమాట, శనగ పలుకులు తగులుతూ. మీ ఆప్షనల్ అండి, వేసేసుకున్నా పర్లేదు వేసేసుకోకపోయినా పర్లేదు. ఈ బ్యాటర్ని అంతా ఇలా మొత్తం షుగర్ యాలకుల పౌడర్ మొత్తం ఇది కొబ్బరి కూర అంతా ఇలా మిక్స్ అయ్యేటట్టు మొత్తం కలిపేసి అది సైడ్ పెట్టేసుకోవాలి. మనం ముందుగా ఇక్కడ చపాతీ ముద్దలా రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదండి కజ్జికాయల ముద్దని, దీన్ని అయితే చూడండి ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకొని చపాతీలా ఒత్తేసుకోవాలి. కజ్జికాయలు పీటే ఉండాల్సిన అవసరం లేదండి. కజ్జికాయలు పీట లేకుండా సింపుల్గా ఎన్నైనా కానీ ఒక్కరే చేసేసుకోవచ్చు ఈజీగా, ఎవరి హెల్ప్ కూడా అవసరం ఉండదు. ఇలా చపాతీలా ఒత్తేసుకొని దీంట్లోనే మనం ముందుగా బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా కజ్జికాయలది, అదే బొంబాయి రవ్వ కొబ్బరి కర్రీ, దాన్ని అయితే ఇందులోనే యాడ్ చేయాలి. స్పూన్తో చూడండి ఇలాగా మిడిల్లోకి యాడ్ చేసేసుకొని మిక్సర్ కూడా యాడ్ చేసుకొని, నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజువే చేస్తున్నాను, మీకు అడ్జస్ట్ అవ్వాలనుకుంటే చిన్న సైజు అయినా చేసుకోండి, మీ ఆప్షనల్. ఇలా యాడ్ చేసుకొని వాటర్ అంతా రాసేసుకోవాలన్నమాట. చుట్టూ రాసేసుకొని ఇలా ఫోల్డ్ చేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసిన దాన్ని ఒక మూత ఉంటుంది కదండి, బాక్స్ మూత ఏదైనా తీసేసుకొని ఇలా క్రాస్గా పెట్టి చూడండి వీడియోలో పెట్టిన విధంగా ఇలా పెట్టి ఇలా సైడ్ ఎడ్జ్ అంతా తీసేసి చూడండి. మనకి ఇప్పుడు నూడిల్స్ స్పూన్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, నూడిల్స్ స్పూన్తో ఇలా సైడ్లు ఇలా డాట్స్ పెట్టేసుకుంటే మనకి ఈజీగా సింపుల్గా కజ్జికాయలన్నీ రెడీ అయిపోయండి. చూడండి అలానే అవన్నీ కూడా చేసేసుకోవాలి. దీనికోసం ఇవి ఫ్రై చేసుకోవడం కోసం ఒక ప్యాన్లో అయితే ఆయిల్ తీసేసుకొని, ఆయిల్ మరీ హై ఫ్లేమ్లో కాకుండా మరీ మీడియం ఫ్లేమ్లో కాకుండా చూడండి ఇలా జస్ట్ ఇలా ఫస్ట్లో ఎలాగైతే క్రిస్పీగా రెడ్గా మంచి కలర్ వస్తాయి. ఒక్కసారి హై ఫ్లేమ్లో అయితే మాడిపోయినట్టు అయిపోతాయి, యాగో సరిగ్గా. ఇలా నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లోనే వేపేసుకోవాలి, హై ఫ్లేమ్లో మాత్రం వద్దండి. చూడండి, ఇలా లైట్గా వేగాయి అనేసి అనుకునేటప్పటికి కొంచెం తిరగేయండి, అవి అలా రెడ్ అయిపోతాయి. చూడండి, మంచి కలర్ వచ్చాక తీసుకుంటే క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. ఇలానే ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న కజ్జికాయలన్నీ ఇలానే తయారు చేసేసుకుంటే అయిపోయిందండి. చూడండి, మంచి కలర్లో ఎంత సాఫ్ట్గా క్రిస్పీగా బాగుంటాయి. చూడండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వెంట వెంటనే ఇవి వేపాల్సిన అవసరం లేదండి. అన్నీ తయారు చేసి పెట్టేసుకొని సిద్ధంగా అన్నీ మనం అన్నీ ఫోల్డ్ చేసి మడత పెట్టేసి ఉంచేసుకున్న తరువాతనే ఇవన్నీ వేపుకోవచ్చు. లేదు పొంగవు అడిసినట్టే అవ అలాంటివి ఏమీ లేదండి. ఒక దాని మీద ఒకటి పెట్టకుండా ఒక్కొక్కటిగా పెట్టుకొని అన్నీ ప్రిపేర్ చేసుకున్నాకే ఫ్రై చేసుకోవచ్చు. షేప్ కూడా అస్సలు పోదు మీకు, షేప్ కూడా అలానే ఉంటుంది. మన కజ్జికాయల పీటతో ఎలా అయితే చేస్తామో అలానే ఉంటుంది. ఈజీగా మీరు ఎన్నైనా కానీ చేసేసుకోవచ్చు. చూడండి, అంతేనండి. చాలా ఈజీగా సింపుల్గా కజ్జికాయల పీట లేకుండా ఇలా తయారు చేసుకోండి. మీరు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you friends.